హలో ఆల్, గ్లామర్కు కేర్ ఆఫ్ అడ్రస్ హన్సిక. ఆమె ఇప్పుడు గాంధారిగా మారి తనలోని మరో కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తోంది. ఈ చిత్రంలో ఆమె ద్విపాత్రాభినయం చేయడం విశేషం. ఈ చిత్రంలో ఆర్ కన్నన్ స్వీయ దర్శకత్వం వహించడంతో పాటు మసాలా పిక్చర్స్ పతాకంపై నిర్మిస్తున్నారు. ఈయన దర్శకత్వంలో ఐశ్వర్య రాజేష్ ప్రధాన పాత్రలో నటించిన the great Indian kitchen చిత్రం విశేష ఆదరణ పొందింది. అదేవిధంగా ఇంతకుముందు జయం కొండాన్, కండెన్ కాదలై, సేటై, ఈవెన్ తందిరన్, బిస్కోత్ వంటి పలు వైవిధ్యమైన కథా చిత్రాలు తెరకెక్కించారు. తాజాగా గాంధారి పేరుతో చిత్రాన్ని చేస్తున్నారు. ఇది ఆయన గత చిత్రాలకు పూర్తి భిన్నంగా కమర్షియల్ అంశాలతో కూడిన హర్రర్ నేపథ్యంలో సాగుతుంది. ఈ చిత్ర నిర్మాణం చివరి దశకు చేరుకుందని తాజాగా ఆయన వెల్లడించారు. ఇందులో పురావస్తు శాఖ అధికారిగా పనిచేసే యువతిగా హన్సిక నటిస్తున్నారని తెలిపారు. పురాతన కాలంలో ఒక రాజు నిర్మించిన గాంధర్వ కోటను పరిశోధించడానికి వెళ్ళగా అక్కడ ఆమెకు పలు ఆశ్చర్యకరమైన ఘటనలు ఎదురవుతాయి. ఇందులో హన్సిక పురావస్తు శాఖ అధికారిగా ఒక ప్రాచీన తెగకు చెందిన యువతిగా ద్విపాత్రాభినయం చేస్తున్నట్లు చెప్పారు. ఈ చిత్రం కోసం చెన్నై సముద్ర తీరంలో 60 లక్షల వ్యయంతో బ్రహ్మాండమైన కొండ ఇంటి సెట్ వేసినట్టు, అందులో 1943 నాటి సన్నివేశాలు చిత్రీకరించినట్లు చెప్పారు. ఇందులో మెట్రో శిరీష్, మైల్ సామి, తలైవాసల్ విజయ్, ఆడుగలం నరేన్, స్టంట్ సిల్వా, వినోదిని, పవన్ కుడివేలు మురుగన్, కలై రాణి తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. 2025లో ఈ సినిమా విడుదల కానుంది. తెలుగులో కూడా గాంధారి సినిమా రిలీజ్ అవుతుంది. సో చూడాలి మరి హన్సిక హర్రర్ పాత్ర చేస్తున్న ఈ మూవీ ఎంతవరకు అట్రాక్ట్ చేస్తుంది అనేది. చాలామంది ఈ మధ్యకాలంలో ఫీమేల్ ఓరియంటెడ్ మూవీస్ చేస్తూ ఉన్నారు. సో హన్సిక కూడా అలా ట్రై చేసిందని చెప్పుకోవచ్చు. మరి పిక్చర్స్ చూస్తే మాత్రం హన్సిక చాలా బాగా యాక్ట్ చేసిందని తెలుస్తోంది. మరి కథకు బలం ఉంటే మాత్రం తప్పకుండా ప్రేక్షకుల ఆదరణ పొంది మంచి కలెక్షన్స్ రాబడుతుంది. అండ్ ఫీమేల్ ఓరియంటెడ్ మూవీస్ కూడా ప్రేక్షక ఆదరణ పొంది భారీ వసూళ్లు రాబట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మోస్ట్లీ హర్రర్ మూవీస్ చాలామంది ఇష్టపడుతుంటారు కాబట్టి, వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ మూవీ అలరిస్తుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.